రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మిరపలో ప్రధానంగా అన్ని మన యొక్క వచ్చేసి మూడు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, అలాగే ప్రధానంగా మిరప వేసేటువంటి గుంటూరు జిల్లాలు కావచ్చు, పల్నాడు, అలాగే ఖమ్మం, మైబాదు, వరంగల్, పరకాల ఏరియాలు, అలాగే గద్వాల్ ఏరియా, తర్వాత వచ్చేసి రాయలసీమలో ఉన్నటువంటి కర్నూలు డిస్టికు, అలాగే మనకి బళ్ళారి డిస్టికు, ఈ విధంగా రాయచూరు ఏరియాలో ప్రధానంగా ఈ యొక్క బొబ్బరి సమస్యలు అనేది ఎక్కువగా తగలడం జరుగుతుందండి. సో దీనికి సమూలంగా నివారించుకోవడం కోసం మీ మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్ మేగడాన్ని మీ మిరప పంట పొలంలో స్ప్రే అడ్వాన్స్ జెనెటిక్ బొ బొటానికల్ అల్ట్రా ప్రో టెక్నాలజీ రూపొందించబడినటువంటి ఈ యొక్క ఆర్ మేగడాన్ని మిరపలో వచ్చే బొబ్బర, గుబ్బ, తలమాడు, జెమినీ వైరస్, పల్లాకు అరవై నాలుగు రకాల వైరస్ తెగుళ్ళకి సమర్థవంతంగా ఈ యొక్క ఆర్మేగడాన్ని పనిచేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మన టెక్నాలజీ చూసుకోవచ్చు, ఎంబలో రైబసిస్, అలాగే సెలోన్ ఫెన్, అలాగే ఫంగమా, ఫంగమిత్ర, ఎంబలో రైబసిస్ అనే టెక్నికల్స్ ఈ యొక్క ఆర్మేగడాన్ ఉంటుంది. ఇది ఎకరం డోస్ అండి. సో ఇందులో వచ్చేసి మనకి రెండు హండ్రెడ్ ఎంఎల్ డబ్బాలు ఉండడం జరుగుతుంది. మీ మిరప పంట పొలంలో ఈ యొక్క ఆర్మేగడాన్ని స్ప్రే చేసుకుంటే తోట వచ్చేసి మీకు పైన వచ్చేటువంటి చిట్టాకు రావడం, తోట రికవరీ కావడం, ఇలాంటి బొబ్బరి చెట్లు తోటలో ఉంటే స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. తోట మొత్తం కూడా రెండు మూడు రోజుల్లోనే స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వీటిని మీరు సముద్ర సమూలంగా నివారించుకోవడం కోసం ఈ విధంగా అయితే ఆర్మేడన్ అయితే పనిచేయడం జరుగుతుంది.